ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. మనం ఈరోజు హనుమంతుల వారి గురించి కొంతసేపు మనం మాట్లాడుకుందామండి. హనుమంతుల వారి యొక్క శక్తి చాలా అపారమైనదండి. ఆయన యొక్క శక్తిని మనం వివరించలేము. ఆయన ఎంతో బలవంతుడు అనమాట ఆయన. అలాంటి హనుమంతుల వారి గురించి మనం ఈరోజు కొద్దిసేపు మాట్లాడుకుందామండి. ఇప్పుడు విషయానికి వస్తే చాలామంది మంత్ర సాధనలు చేయలేరు. ఎందుకంటే అండి, అంత రెండు మూడు మెట్లు ఎక్కి మంత్ర సాధన అయితే చేయలేరు. కొన్ని సులువుగా చేసుకునేటువంటి పూజల కోసం ఆలోచిస్తుంటారు చాలామంది. అందువల్ల ఏంటంటే ప్రతి దేవతకి, ప్రతి మూర్తికి, దేవుడికి కూడా కొన్ని మంత్ర సాధనతో సమానమైనటువంటి పూజా విధానాలు ఉన్నాయండి కొన్ని. ఆ పూజా విధానాలను ఆచరిస్తే చాలా మట్టికి మంత్ర సాధన చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో అంతే ఫలితాన్ని మన సనాతన ధర్మం సనాతన ధర్మం ద్వారా మనకి ఆపాదించబడుతుంది అన్నమాట. ఇప్పుడు విషయానికి వస్తే హనుమంతుల వారు హనుమంతుల వారి యొక్క మంత్ర సాధన చాలా చాలా అంటే చాలా విశిష్టమైంది. ఎందుకంటే అండి, నేను అనుభవంతో చెప్తున్నాను. నేను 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 సాధన తొలి రోజుల్లో నేను హనుమంతుల వారి సాధన చేశానండి. నేను నాకు హనుమంతుల వారు అంటే చాలా ఇష్టం. ఆయన కృప కూడా నా మీద ఎప్పుడు అలాగే ఆయన ఉంచుతున్నారు. దానికి నేను ఆయన కృపకి నేను చాలా పాత్రునండి. ఎందువల్ల అంటే అండి, ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో మనుషుల నుంచి అయితే మనం సహాయం అర్జించడం వేస్ట్ అండి, వ్యర్థం. మనం మన ఇష్టదైవాన్ని నమ్ముకుని మన ఇష్టదైవం పాదాలు పట్టుకుని మనం ఆయన్నే వేడుకుంటే మనకి సహాయం చేస్తాడనమాట. ఇప్పుడు ఈ ఈ ఇప్పుడు ఈ కలియుగంలో తొందరగా తొందరగా అంటే చాలా తొందరగా పలికే దైవం హనుమంతుల వారు. ఎందుకంటే అండి, ఆయన ఆయనకి భూమి మీద ఉన్నారు, ఈ భూమి మీద ఆయన సజీవంగా ఉన్నారు. అందువల్ల ఏంటంటే మనం చేసే మంత్ర సాధన అయితేనో ప్రార్థనలు అయితేనో ఆయనకి తొందరగా చేరతాయన్నమాట. దేవతలు దేవతా మండలంలో ఉంటారు. మనం మనం చేసే మంత్రం అక్కడికి వెళ్ళడానికి కొంచెం సమయం పట్టచ్చు. కానీ హనుమంతుల వారికి మనం చేసేటువంటి మంత్ర సాధన అయితేనో పూజలు అయితేనో తొందరగా ఆయన చేరతాయి. ఆయన తొందరగా అనుగ్రహిస్తాడనమాట. హనుమంతుల వారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే అండి ఆయన గురించి చెప్పుకోవడానికి చాలా ఉంది. ఇప్పుడు ఈ రోజుని చాలామంది ఏంటంటే బైక్ బయట మో మోటార్ వాహనాలు నడుపుతున్నారు. మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ రోడ్ల మీద తిరుగుతున్నారు. ఆ నడిపే క్రమంలో యాక్సిడెంట్లు అవుతుంటాయి కొంతమందికి. అదే పని మీద యాక్సిడెంట్లు అవుతుంటాయి. నెలకు ఒక యాక్సిడెంట్ కింద, లేదంటే సంవత్సరానికి ఒక యాక్సిడెంట్ల కింద అవుతుంటాయి. అలాంటి వాళ్ళు హనుమంతుల వారి సాధన చేయడం ఎంతో ఉత్తమం. ఇంకొకటైతే ఎక్కువగా భూత పిశాచాల చేత పీడించబడుతుంటారన్నమాట కొంతమంది. వాళ్ళకి ఎన్ని తాయితులు కట్టుకున్నా, ఎన్ని తాయితులు కట్టించినా, ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా వాళ్ళకి ఉపశమనం అయితే కలగదు. ఏదో రూపంలో ఏదో విధంగా నీరసం రావడం, రకరకాల బలహీనతలు బలహీనతలు రావడం, పీడకలలు రావడం, దుష్టశక్తుల చేత బాధింపబడడం జరుగుతుంటుంది. అలాంటి వాళ్ళు హనుమంతుల వారిని ఉపాసిస్తే వాళ్ళకి వాళ్ళ జోలికి కూడా ఎవరు రాలేరండి. అలాంటి హనుమంతుల వారిని పూజించే విధానంలో కొన్ని క్రమాలు ఉన్నాయి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల ప్రకారం మనం పూజిస్తే తొందరగా హనుమంతుల వారు మనకి అనుగ్రహం ఇస్తారన్నమాట. ఇప్పుడు శత్రువులు ఎక్కువైపోయారు మనకి, ఇంటి పక్కోళ్ళు, ఇంటి ఎదురోళ్ళు అలా అని లేదు, ఎవరైనా మనం మంచిగా ఉంటే ఓర్వలేని వాళ్ళు చాలామంది ఎక్కువైపోయారు. ఓర్చలేక రకరకాలైనటువంటి ప్రయోగాలు చేస్తుంటారు ఈ రోజుని. ఆ ప్రయోగాల నుంచి తప్పించుకోవాలన్నా మనం ఏంటంటే మనకి ముందు ప్ర ప్రథమంగా హనుమంతుల వారే అండి. ఎందుకంటే అండి హనుమంతుల వారిని చూస్తే నిజంగా చెప్పాలంటే దుష్టశక్తులకి హడలు. ఇంకా మనం ఇంకా విడమర్చి చెప్పనవసరం లేదు, అందరికీ తెలుసు. hanuman chalisa చదువుకుంటారు చాలామంది, చాలా రకాలైనటువంటి స్తోత్రాలు అవి చదువుతుంటారు. అదేవిధంగా హనుమ హనుమంతుల వారికి మనం కొన్ని విధాలుగా పూజా కార్యక్రమాలు ఉన్నాయి. అవి పాటిస్తే చాలా మట్టుకి, చాలా అంటే హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ నైన్ పర్సెంట్ దాని నుంచి మనం ఫలితాలు అయితే పొందొచ్చు. ఈ హనుమంతుల వారి సాధనలో విచిత్ర వీర hanuman mala mantra అని ఉందండి. ఈ విచిత్ర వీర hanuman mala mantra చేయడం వల్ల దాని నుంచి చాలా శీఘ్రంగా మనం ఫలితాలను అయితే ఆస్వాదించవచ్చు. నేను తొలినాళ్ళలో నేను మంత్ర సాధన చేశానని చెప్తున్నాను కదా, ఆ సమయంలో నేను మంత్రజపం చేస్తు చేస్తున్న సమయంలో నేను ఎంతో ఏకాగ్రతంగా మంత్ర సాధన చేసేవాడిని. చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా కూడా నాకు చుట్టుపక్కల నా మైండ్ ఎక్కడ డైవర్ట్ అయిపోద్దో అని ఇంకా నేను తలుపులు వేసేసుకుని ఎవరిని ఇంట్లో మా అమ్మగారిని వంట చేస్తున్నా చప్పుడు చేయకుండా చేసుకోమని కోప్పడిపోయి కోప్పడిపోయాను అనమాట నేను. అలాంటి పరిస్థితిలో ఒకరోజు నేను మంచి ఏకాగ్రతతో హనుమంతుల వారి మంత్ర సాధన చేస్తున్నాను, నేను మంత్రజపం చేస్తున్నాను. చేస్తున్న సమయంలో అండి మాకు హాల్ ఉంటుందండి. హాల్లోనికి హాల్కి రెండు గుమ్మాలు ఉంటాయి. ఆ రెండు గుమ్మాలకి చిన్న సందు ఉంటుంది. ముందు హా మా ఇంటి వారి నుంచి ప్రహరీ గోడ ఉండి చిన్న సందులా ఉంటుంది. నేను మంత్రసాధన చేస్తున్న సమయంలో పెద్ద అదేంటది కొండముచ్చండి, చాలా పెద్దది. నాకు తెలిసి మనిషి అంత మనిషి అంత హైట్ ఉంటుందో ఒక మ మనిషి అంత హైట్ కొండముచ్చు వచ్చిందండి. ఎలా వచ్చిందో తెలియదు, ఇంట్లోకి వచ్చేసింది. ఇంట్లోకి వచ్చేసి నేను చేస్తున్న మంత్రజపం చేస్తున్న సమయంలో నా వైపు చూసి ఒక హాల్కి అంటే ఒక గుమ్మం ఉంటుంది, ఆ గుమ్మంలోంచి రెండో గుమ్మంలోంచి వెళ్ళిపోయింది. విత్ ఇన్ సెకండ్స్లో వెళ్ళిపోయింది. నేను సాధన అయిపోయిన తర్వాత నేను బయటకు వచ్చి చూస్తే ఎక్కడా కనపడలేదే. అలాగా మనం హనుమంతుల వారు సాధన చేస్తే చాలా శీఘ్రంగా ఆయన కరుణిస్తాడండి. ఎందుకంటే ఏదో రూపంలో మనకి దర్శనం ఇస్తాడండి ఆయన. మనం అలాంటి దర్శనాన్ని మనం ఆయనే వచ్చి దర్శించినట్టు మనం భావించాలన్నమాట. ఈ హనుమంతుల వారి సాధన మనకి మంగళవారం నాడు ఇన్ని మంగళవారాలను చేసుకోవచ్చు. పూజ అని అనడం మంచిది. చాలామంది హనుమంతుల వారు పూజలు చేసుకుంటుంటారు. అదే ఒక కంటిన్యూస్గా చేసుకుంటే ఒక ఫలితం ఉంది. లేదు ఒక నా ఒక పది మంగళవారాలు నేను చేసుకుంటాను, పదకొండు మంగళవారాలు నేను చేసుకుంటాను అనుకుంటే దాని తగ్గ ఫలితం దానికి వస్తుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు విచిత్ర వీర hanuman mantra సాధన గురించి నేను చెప్తున్నాను. ఇది మంత్ర సాధన అని అనక్కర్లేదు, మా మాలా మంత్రం. ఇది ఎవరైనా చేయొచ్చు, గురువు యొక్క ఉపదేశం అవసరం లేదు. చాలా మట్టుకి ఆయన యొక్క అనుగ్రహం తప్పకుండా మనకు లభిస్తుంది. ఏం చేయాలంటే విచిత్ర వీర hanuman mantra మాలా మంత్రం ఉపదేశం లేకుండా ఆ మాలా మంత్రాన్ని ఎక్కడైనా బుక్ స్టోర్స్లో కానీ లేదంటే పూజా స్టోర్లో కానీ బుక్స్ రూపంలో ఉంటాయండి. మీరు తెచ్చుకుని ఏదైనా మంచి మంగళవారం నాడు తిథి అవి చూసుకుని మీరు మొదలు పెట్టుకోండి. అది ఎలాగంటే హనుమంతుల వారికి బాగా ఇష్టమైంది ఏంటి అని ఆలోచించండి ముందు. బాగా అన్నిటికంటే ఇష్టమైంది ఎవరంటే రాములు వారు. ఆయన ఆయన తర్వాత ఈయనకి ఎవరైనా సరే ఆయన మహాభక్తుడు శ్రీరామచంద్రుడికి. రాముల వారికి ఈయన బాగా సన్నిహితుడు కూడా. మొదటగా మనం పూజ చేసుకునే సమయంలో మొదట నూట ఎనిమిది సార్లు శ్రీరామ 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 అని చెప్పి అనుకుని మనం ఈ యొక్క మంత్రాన్ని మాలా మంత్రాన్ని జపించడం చాలా మంచిది. హనుమంతుల వారికి ఏమేమైతే ఇష్టమో అవన్నీ ఆయనకి ప్రీతి పాత్రమైనటువంటి వస్తువుల్ని మనం సేకరించి పెట్టుకుని మనం ఈ పూజను మొదలు పెట్టుకోవడం మంచిదన్నమాట. ఎందుకంటే అండి, ఇప్పుడు మన మనకి ఎవరైనా ఒక ఒక వ్యక్తి చూపు మన మీద రావాలని మన మీద పడాలన్నా, మనం ఎవరినైనా మనం మచ్చిక చేసుకోవాలన్నా ము ముఖ్యంగా మనం ఏం చేస్తాం, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ఏవైతే ఇష్టమో వాటిని మనం వాళ్ళకి ఇస్తాం. ఇవ్వడం వల్ల ఏంటంటే ఓహో అని మనకు నచ్చినవి ఇచ్చారని చెప్పేసి వాళ్ళకి చిన్న చిన్న అనుగ్రహం మన మీద ఉంచుతారు. అదేవిధంగా హనుమంతుల వారికి ఏమి ఇష్టం అయితే ముఖ్యంగా తమలపాకులు తమలపాకులు సింధూరం, గారెలు, అప్పాలు ఇలాగా ఉన్నాయండి. ఈ ప ఈ ఈ యొక్క ఈ వస్తువులన్నీ మనం తయారు చేసి మన దగ్గర పెట్టుకుని ఆంజనేయ స్వామి గారి పటం, హనుమంతుల వారి యొక్క పటం మనం పూజా గదిలో పెట్టుకుని ఆ పటానికి ఏం చేస్తారంటే తమలపాకు మాల వేయండి. ఆ తమలపాకులకి ఎలాగంటే అండి, కొబ్బరి నూనెతో సింధూరం సింధూరాన్ని కొబ్బరి నూనెలో కొంచెం కలిపి ఆ మాల తమలపాకు మీద శ్రీరామ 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 అని ప్రతి ఆకు మీద అందంగా రాసుకుని ఆయన మెడలో మాల వేసి కొబ్బరి నూనె దీపం, ఆయనకి కొబ్బరికాయ అంటే బాగా ఇష్టం, అందుకని కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించి తమలపాకులతో అష్టోత్తర శతనామం చదువుకొని ఆయనకి ఇష్టమైనటువంటి గారెలు, అప్పాలు, కొబ్బరికాయ నైవేద్యం పెట్టచ్చు. పెట్టి మీరు అమ్మ నేను చెప్తున్నాను కదా మాలా మంత్రం, ఆ మాలా మంత్రాన్ని రోజుకి ఒక పదకొండు సార్లు, అంటే రోజుకంటే రోజు చేసేవాళ్ళు చేయొచ్చు సాధన, లేదు మంగళవారం నాడు అంటే పదకొండు సార్లు చదువుకోవాలి. ఆ మాల మంత్రం చదువుకుని లాస్ట్లో మాలా మంత్రం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఐదారు సార్లు శ్రీరామ శ్రీరామ అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే అండి హనుమంతుల వారికి బాగా ఇష్టమైంది ఏంటంటే శ్రీరామ రామనామం. ఆయన ఇంకా ఆ రామనామానికే తొందరగా మనకు వశం అయిపోతాడు, ఆయన పరవశుడు అయిపోతాడు. అందువల్ల ఏంటంటే ఆయన అనుగ్రహం మన మీద తొందరగా లభిస్తుంది. తొందరగా అంటే చాలా శీఘ్రంగా వస్తుంది. మొత్తం ఈ మాలా మంత్రం పదకొండు వందల సార్లు చెయ్యాలి. ఎలాగైతేనో పదకొండు వందల సార్లు చేస్తే ఈ మంత్రానికి మనకి సిద్ధి లభిస్తుంది. ఈ ఈ పదకొండు సార్లు పదకొండు వందల సార్లు అయిపోయిన తర్వాత కనీసం మీరు ఒక ఆరు సార్లు మీరు ఆ మంత్రాన్ని, ఆ మాలా మంత్రాన్ని ఉచ్చరించడం మంచిది. మీరు ఏ రోజు మంగళవారం పూజ అయితే చేసుకుంటారో ఆ సమయంలో మీరు ఒక ఆరు సార్లు ఆ మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల మంత్రానికి పటుత్వం పెరిగిద్ది, ఆ మంత్రానికి తొందరగా మీకు సిద్ధి లభిస్తుంది. ఇప్పుడు మాలా మంత్రం అయితే బాగా పెద్దదే కొంచెం, దా ఆ మంత్రాన్ని మీరు పరిశీలిస్తూ చదవండి. మీకు శత్రు బాధలున్నా తొలగిపోతాయి, అప్పులున్నా, లేదంటే మిమ్మల్ని ఎవరిని ఏడిపిస్తున్నా, మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోతున్నా, మీకు ఇవ్వకుండా మిమ్మల్ని నానా రకాల ఇబ్బందులు పెడుతున్నా, అలాంటి వాటన్నిటికీ కూడా ఈ యొక్క మాలా మంత్రం నిజంగా రామబాణంలా పనిచేస్తుంది. ఎందుకంటే అండి నేను అనుభవంతో చెప్తున్నాను, నేను నేను దాని యొక్క ఫలితాన్ని నేను ఆస్వాదించాను, దాని నుంచి నేను కొంత లబ్ధి పొందాను. నాకు తెలుసు బాగా ఆ మంత్రం గురించి, నాకు మాలా మంత్రం గురించి నాకు బాగా తెలుసు. ఆ మాలా మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు తీసుకుని మీరు మంత్ర సాధన చేయొచ్చు. దీనికి గురువు అవసరం లేదండి, ఎవరైనా చేయొచ్చు. మీకు మీకు అంతగా మీకు డౌట్గా ఉంటే శివాలయానికి వెళ్ళి ఒకసారి మీరు బూర్జపత్రం కానీ లేదన్నా ఏదన్నా పేపర్ మీద కానీ రాసుకుని ఒకసారి శివలింగం దగ్గర పెట్టుకుని మీరు నమస్కరించుకుని మీరు చేయొచ్చు, తప్పు లేదండి. ఎందువల్ల అంటే అండి ఈయన్ని కొన్ని పురాణాల్లో అయితే శివునిగా కూడా పోల్చారు. అందువల్ల ఏంటంటే హనుమంతులు వారు శీఘ్రంగా చాలా తొందరగా కరుణిస్తారు. ఇప్పుడు కొంతమందికి ఎవరికైనా అప్పులు ఇస్తారు, అప్పు ఇచ్చి తిరిగి డబ్బులు రావు, తిరిగి వాళ్ళు ఇవ్వరు, వాళ్ళ దగ్గర ఉండి కూడా ఇవ్వరు, ఇవ్వడానికి మిమ్మల్ని నానా తిప్పలు పెడతారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చేయడం మంచిదంటే, ఇప్పుడు ఎవరైనా బ్రహ్మచారి అయినటువంటి ఒక మంచి యవ్వనంలో ఉన్నటువంటి బ్రహ్మచారిని తీసుకొచ్చి ఆయనకి మీరు పాశుపత మన్యు సూక్త పారాయణం చేసి ఆయనకి గారెలు తినిపించండి. గారెలు తినిపించి మీరు ఆయన్ని సేవించండి. ఈ పూజ చేసే ముందు సంకల్పం చెప్పుకోండి. మీకు ఎవరైతే డబ్బులు ఇవ్వాలో, మీకు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేరు, వా వాళ్ళు ఉండి ప్రదేశం కూడా చెప్పండి. వాళ్ళు ఉండి ప్రదేశం, అటువంటి ప్రదేశంలో పలానా తూర్పు దిక్కున వాళ్ళ ఇల్లు ఉంది, ఇవన్నీ చెప్పండి. సంకల్పంలో చెప్పుకొని మీరు ఈ యొక్క పూజ చేయండి. మీకు తక్షణమే, అంటే తక్షణం అంటే ఒక రెండు మూడు రోజుల్లో వాళ్ళకి ఆటోమేటిక్గా మీకు డబ్బులు ఇవ్వడానికి బుద్ధి పుట్టేస్తుంది. వాళ్ళే ఇస్తారు, మీకు డబ్బులు ఇస్తారు. అందువల్ల ఏంటంటే ఆ విధంగా మీరు పూజ కార్యక్రమం చేసుకుని మీరు హనుమంతుల వారి యొక్క అనుగ్రహం మీరు తొందరగా పొందొచ్చు. ఎక్కువగా కొంతమంది ఏంటంటే అండి దుష్టగ్రహ బా బాధల నుంచి ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పూజ చేసుకున్నప్పుడు మీరు ప పదకొండు వారాలు అయితే పదకొండు వారాలు, పది వారాలు అయితే చేసుకున్నప్పుడు అక్కడ మీరు కొంత సింధూరాన్ని అష్టోత్తరం చదివి మీరు హనుమంతుల వారికి తమలపాకు మీద వేస్తారు కదా, మీరు ఆ సింధూరాన్ని తీసి మీరు మీకు ఎప్పుడైతే మనసులో కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతున్నారో, మీకు ఏదైనా బలహీనత ఫీల్ అవుతున్నారో ఆ సమయంలో మీరు బొట్టు పెట్టుకోవడం వల్ల తక్షణమే మీకు విముక్తి కలుగుతుంది. అందువల్ల ఏంటంటే మీకు నేను ఈ సాధన ఏ విధంగా చేసుకోవాలో మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేశానని అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు నేను నేను చేసే నాకు బాగా కొంచెం అదో రకమైన అదేంటంటారు నెర్వస్నెస్ అంటారు కదా. ఎందుకంటే అండి నేను ఫోటోలు తీయడమే, నేను ఫొటోస్ అవి తీసుకోను ఎక్కువ, కానీ ఈ కెమెరా ముందుకొచ్చి నేను మాట్లాడి ఇదంతా అంటే నాకు కొత్తగా ఉంది. అందువల్ల ఏంటంటే నేను కొన్ని కొన్ని చెప్పాలనుకుంటున్నాను కానీ చెప్పలేకపోతున్నాను. అందువల్ల ఏంటంటే అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. నా నా వీడియోస్ అన్నీ చూడండి. కొంచెం మాటల్లో తడబడినా మీరు పెద్ద మనసుతో క్షమించండి. ఎందుకంటే నాకు కొంత జ్ఞాపక శక్తి అయితే తక్కువ అండి. ఎందుకంటే అండి మర్చిపోతుంటాను నేను. ఏదైనా ఒక విషయం చెప్పాలని అనుకుంటాను, తర్వాత చెప్పే టైంకి అది నాకు గుర్తుండదు. ఎందువల్ల అంటే ఈ చాలామంది చాలామందికి మంత్ర సాధనలో ఉండే వాళ్ళకి ఈ యొక్క సమస్య అయితే ఉంటుంది. ఈ సమస్య నా ఒక్కడికే కాదు, చాలామందికి ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీరు పెద్ద మనసు అర్థం చేసుకోండి. ఇంకా వీడియోస్ నేను మీకు చెప్పడానికి మన సబ్స్క్రైబర్స్లోని అందరూ కొత్త వాళ్ళు, ఇందులో ఉన్న వాళ్ళు అందరూ కొత్త వాళ్ళు. ఒకేసారి నేను పెద్ద పెద్ద విషయాలు నేను చెప్పేసాను అనుకోండి, మీకు అర్థం చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. మీరు కూడా కొంచెం తడబడిపోతుంటారు, ఏంటిది అర్థం అవ్వదు. అందువల్ల ఏంటంటే నెమ్మది నెమ్మదిగా మనం ముందుకు వెళ్ళచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు విడమర్చి క్లియర్గా నేను అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అండి, అన్నప్రాసన రోజే ఆవకాయ బిర్యానీ పెట్టినట్టు ఉంటుంది అన్నమాట ఇది. అందువల్ల ఏంటంటే మీరు ఇబ్బంది పడద్దు. మీకు ఏదైనా సందేహాలు ఉంటే నేను నా మెయిల్ ఐడి కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, నాకు మెయిల్ చేయండి. పర్సనల్గా ఏదైనా చెప్పాలనుకున్నా, మీ సమస్యలు ఏమైనా చెప్పాలనుకున్నా నాకు మెయిల్ చేయండి. దానివల్ల ఏంటంటే నేను మీకు రిప్లై ఇస్తాను. ఇది ఏంటంటే అండి, నా ఫోన్ నెంబర్ ఇవ్వడానికి నేను నేను ఆల్రెడీ ఇది నాకు ఇది బిజినెస్ సంబంధించింది కాదండి. నేను నా యొక్క ఉద్యోగంలో పొద్దున్న వెళ్ళి ఎప్పుడో రాత్రి వస్తాను. అందువల్ల ఏంటంటే నాకు ఖాళీ ఉండదు. దానివల్ల ఏంటంటే నేను నా యొక్క పూర్తి చిరునామాలు మీకు ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాను అనమాట. అందువల్ల అర్థం చేసుకోండి. మెయిల్ ఐడిని కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మీ యొక్క సమస్యల్ని నాకు తెలియచేయండి. తెలియచేస్తే నేను మీకు దానికి ఏ ఏ పరిష్కారాలు చేసుకోవాలి ఏంటని నేను చెప్తాను. నేను నేను చూసినప్పుడు నేను మీకు చెప్పగలను అన్నమాట. ఎందుకంటే మీరు వదులుకోవద్దు. హనుమంతుల వారి సాధన ఎవరైనా చేసుకోవచ్చు. అది అది మీకు ఎలా అంటే అండి, ఎవరో గురువు ఉపదేశం ఇవ్వాలని ఏం లేదు. సామాన్యంగా ఇంట్లో చిన్న చిన్న పూజలు చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు, తొందరగా సిద్ధిస్తుంది. ఎందుకంటే మనం ఈరోజు తెల్లారు లేకితే బయటికి వెళ్తున్నాం, వాహనాల మీద వెళ్తున్నాం, ఎన్నో బయట భయంకరమైన ప్రమాదాలు జరుగుతున్నాయి. అవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అందువల్ల ఏంటంటే మనం మన మన సేఫ్టీని, మన ఒక రక్షణ కంచిని ఏర్పాటు చేసుకోవడం మంచిదనమాట. ఈ ఇప్పుడు విచిత్ర వీర hanuman అంటున్నాను కదండి, ఈ హనుమంతుల వారు చాలా ఈయన భయంకరుడు అనమాట. ఇంకా శత్రువుల గుండెల్లో నిజంగా దడ దడ పుట్టిస్తాడు ఈయన. అందువల్ల ఏంటంటే మీరు ఈ మంత్రాన్ని చదువుకోండి. మీరు పోయి ఈ పూజా కార్యక్రమాలు అవి మేము ఏమీ చేయలేము అని అనుకుంటే హనుమంతుల వారి పటం ముందుకెళ్ళి ఒక రెండు మూడు సార్లు ఈ మంత్రాన్ని పఠించి మీరు మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. అర్థం చేసుకోండి. పరమేశ్వరార్పణమస్తు.